హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న వీడియో సన్సిరీ ప్రాజెక్టు వారి 16 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి కంతేరు టు తాడికొండ మెయిన్ రోడ్ ఆనుకుని ఈ ప్రాజెక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మనకి దీనికి ఎల్పి నెంబర్ కూడా వచ్చేసింది, మనం స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే ఈ ప్రాజెక్ట్ చుట్టూ ఉన్న మనకి హైలైట్ చూసినట్లయితే ఇటు ఈస్ట్ వైపు కంతేరు మీదుగా విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో ఉన్నటువంటి కాజా టోల్ గేట్ దగ్గరికి మనం 5 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. అలాగే ఇటు మనం capital ఏరియాకి వెళ్ళాలంటే కంతేరు నుంచి మళ్ళీ నిడమర్రు మీదుగా మనం పావు గంటలో వెళ్ళిపోవచ్చు. అలాగే ఇటు వెస్ట్ వైపు చూసుకున్నట్లయితే తాడికొండ నుండి పెద్దపరిమి మీదుగా మనం capital ఏరియాకి పావు గంట వెళ్ళిపోవచ్చు. అలాగే గుంటూరు అమరావతి మధ్యలో ఉన్నటువంటి తాడికొండ జంక్షన్కి మనం 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. అలాగే మన వెంచర్ నుండి ఇటు 1.5 kmలో ఇన్నర్ రింగ్ రోడ్ అనేది వస్తుంది. అలాగే మనకి మరొక హైలైట్ ఏమిటంటే నిడమర్రు దగ్గర ఆల్రెడీ ఎలక్ట్రానిక్ సిటీగా 5,000 ఎకరాల భూమి అనేది కేటాయించడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఆనుకుని మన అమరావతిలో తొలి IT tower అనేది ఎల్ఎంటీ సంస్థ వారు 10 ఎకరాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ IT టవర్లు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మన ప్రాజెక్టుకి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఇటు కాజా వైపు చూసుకుంటే మనకి బట్టలపై జంక్షన్ అవుతుంది, ఇన్నర్ రింగ్ రోడ్డు, అలాగే వెస్ట్ బైపాస్ మంచి జంక్షన్ అవుతుంది. మన అమరావతి పనులు ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ కానీ వర్క్ అయితే స్టార్ట్ అవుతాయి. ఈ పనులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ అమరావతి సరౌండింగ్స్ 20 km డిస్టెన్స్లో ల్యాండ్ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అందువల్ల ఈ అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. అలాగే ఈ మా ప్రాజెక్టులో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీరు పెట్టే పెట్టుబడికి మూడింతల రెట్టింపు వచ్చే విధంగా మా డెవలప్మెంట్స్ ఉంటాయి. అలాగే మా ప్రాజెక్ట్ యొక్క హైలైట్ చూసుకున్నట్లయితే ప్రతి రోడ్డు కూడా 40 ఫీట్ సీసీ రోడ్డు వేస్తాము. అలాగే రోడ్డుకి ఇరుపక్కల వాకింగ్ ట్రాక్స్, ఎవెన్యూ ప్లాంటేషను, అలాగే క్లబ్ హౌసు, అలాగే బుద్ధ స్టాట్యూ పార్కు, అలాగే అవెంజర్స్ పార్కు, చుట్టూ compound wall, underground drainage, underground power supply. ఈ మంత్ ఎండింగ్ తాడికొండలో ప్రాజెక్ట్ ఇస్తున్నాము. మీకు ముందుగా ప్లాట్ కావాలనుకున్న పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. అలాగే పెద్దపరిమి కూడా 2 ప్లాట్లు ఉన్నాయి. ఇటు పొన్నికల్లో కూడా ఒక 80 ఎకరాలు వేసాము. ఇటు కాజా దగ్గర కూడా మా ప్లాట్స్ ఉన్నాయి. ఇటు విజయవాడ మచిలీపట్నం హైవేలో కూడా మా ప్రాజెక్టులు అందుబాటులో ఉన్నాయి. మీకు ఎక్కడ కావాలన్నా పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. Thanks for watching.